హాయ్ అండి. వీడియో చూస్తున్న వాళ్ళంతా బాగున్నారా అండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel Swathi Chadaram vlogs. నేను మీ స్వాతి అండి. ఇవాళైతే మీ అందరితో నేను మరొక వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి సాటర్డే వ్లాగ్ అండి. సో మీ సైడ్ అయితే వర్షాలు పడుతున్నాయా అండి? మాకైతే వర్షాలు బాగా పడుతున్నాయి. కొంచెం గ్యాప్ ఇవ్వడం, మళ్ళీ బాగా వర్షం పడడం ఇలా అయితే జరుగుతూ ఉందన్నమాట. కంటిన్యూగా అయితే ఏం లేదు కానీ నార్మల్గానే పడుతున్నాయి. బట్ పడిందంటే మాత్రం హెవీగా పడుతుంది, మళ్ళీ గ్యాప్ ఇస్తుంది అనమాట. ఇంకా మార్నింగే నేనైతే లేచిన వెంటనే ఇంకా స్కూల్కి హడావడి హడావడిగా అయితే రెడీ అయిపోవాలి కదా, వంట అది చేసేసుకొని. ఇంకా ఇంకా ఇంత వర్క్ అయితే చేసుకోవాలి కాబట్టి నేను ఫస్ట్ హెల్తీగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి కాబట్టి నేను ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే జింజర్ టీ కానీ, లేదంటే లెమన్ టీ కానీ, హనీ కానీ వేసుకొని వేడి నీళ్ళలో కలుపుకొని తాగుతాను అనమాట. ఇంక ఇవాళైతే ఎందుకో ఓన్లీ నార్మల్ వేడి నీళ్ళే తాగాలని అనిపించింది. ఇంకా ఈ చెంబుతో అయితే వేడి నీళ్ళు అయితే తాగేస్తానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే తాగుతాను, బాగా వేడిగా తాగను. అలా అని చెప్పి బాగా చల్లగా కూడా తాగను అనమాట. కొంచెం హాట్ వాటర్ తీసుకున్న వెంటనే ఎందుకో కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పి డైలీ ఏదో ఒకటి అయితే తాగుతూ ఉంటానండి. ఇంకా లేచిన వెంటనే నా వర్క్స్ అనేవి అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇవాళ ఎలానో సాటర్డే కాబట్టి సాటర్డే పూజ ఉంటుంది. ఎవ్రీ సాటర్డే మాత్రం నేను అస్సలు మిస్ కానండి. డెఫినెట్గా ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. ఆ రోజు నేను దీపం పెట్టలేదు అంటే నాకు ఏదో తెలియని నెగిటివ్ అనేది నా బ్యాక్ సైడ్ ఉంటూ నన్ను ఏదో అబ్జర్వ్ చేస్తున్నట్టుగా ఉంటదన్నమాట. ఫస్ట్ నుంచి నాకు సాటర్డే అంత సెంటిమెంట్, అదేంటో తెలియదు కానీ అలా అలవాటు అయిపోయింది. చిన్నప్పటి నుంచి అంత పూజలు అలవాటు లేనే లేదు.
సాటర్డే పూజ చేయలేదు అంటే మాత్రం నాకు ఇంకా చాలా నెగిటివ్ అనిపిస్తుందండి. సో అది మాత్రం మిస్ చేయను. ఎప్పుడో వీలు కాలేని సందర్భాల్లో తప్ప నార్మల్గా అయితే అసలు మిస్ చేయను అనమాట. ఇంకా మామయ్య కోసం అయితే టీ పెట్టేశానండి. అతనికి ఎర్లీ మార్నింగే టీ అయితే తాగేస్తారు. టీ తాగిన తర్వాతే ఇంకా ఏ పనైనా చేస్తారు, బయటకు వెళ్ళడమైనా ఇంకేదైనా కానీ. సో ఇంకా అదనమాట. ఒకప్పుడు నేను కూడా ఇలానే కదా, టీ పెట్టుకోలేనిది అసలు డే స్టార్ట్ అయ్యేది కాదు. అప్పుడు అత్తయ్యతో అలానే ఉండేది, ఇప్పుడు మామయ్యతో అనమాట. ఇంకా ఫైనల్లీ ఏంటంటే ఈరోజు దీపం అది పెట్టుకొని వెళ్ళాలి కాబట్టి కొంచెం ఎర్లీ మార్నింగే లేచాను. 5:30కి ఇలా లేచాను. లేచిన వెంటనే హాట్ వాటర్ తాగేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకొని మాప్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా టిఫిన్ అయితే ఇవాళ ఇడ్లీ అయితే చేస్తున్నాను. ఇంకా నైట్‌కి కూడా టిఫిన్ ఉండాలి. సాటర్‌డే కదా! సో, సాటర్‌డే ఆల్రెడీ మీకు తెలుసు కదా! చేయాలి అంటే చేస్తాను. అలా అనైతే ఏం లేదు. చేస్తే టిఫిన్ చేస్తాను. లేదంటే రైసే పెడతాననమాట. ఇంకా అప్పుడున్న సిట్యుయేషన్ బట్టి. ఇంకా మార్నింగ్ అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నానండి. కుషల్ అయితే ఇడ్లీ తినడానికి పెద్దగా ఇంట్రెస్ట్ చూపించడు. బట్ ఏదైనా తింటారు. కానీ ఎక్కువగా అంత ఇడ్లీకైతే ప్రిఫర్ చేయడనమాట. సాహితలు ఏం పెట్టినా తింటది గానీ, కుషల్‌కైతే పూరి, దోస ఇటువంటివైతే ఇష్టమనమాట. వడ ఇలా చేయాలంటే వాడు బాగా ఇష్టపడతాడు. అలాంటివన్నీ కూడా నేను సెలవు టైంలో చేసుకోవడం తప్ప స్కూల్‌కెళ్ళే టైమ్స్‌లో చేసుకోవాలి అంటే అసలు టైం సెట్ కాదనమాట. 8:45కే స్కూల్‌కి వెళ్ళిపోవాలి కాబట్టి ఆ టైంలో ఇవన్నీ చేయాలి అంటే అసలు అయ్యే పని కాదండి. అందుకని చెప్పి దోస సండే వేస్తానని కొంచెం రుబ్బయితే తీసేసి ఉంచాను. కొంచెం అయితే ఇడ్లీకైతే కలిపేసాననమాట. ఇంక ఇడ్లీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా రైస్ ఒక సైడ్ రైస్ పెట్టేసాను. ఒక సైడ్ ఇడ్లీ పెట్టేసాను. ఇంకొక సైడ్ ఏంటి అంటే ఇలా స్వీట్ కార్న్ వాళ్ళకి బ్రేక్ పెట్టడానికి బావుంటది కదా! ఇలా తింటే వాళ్ళకి హెల్తీ కూడా అని చెప్పి బ్రేక్ ఎప్పుడు కూడా మిక్చర్, చెగోడీలు ఇలా కేక్స్ అని ఇంక ఇవే కాకుండా ఇటువంటివి కూడా మనం పెడుతూ ఉన్నామనుకోండి వాళ్ళకి హెల్తీ కదా! సో, వాళ్ళకి పెడతాను. అలానే నేను కూడా తింటాననమాట. నా టేస్ట్‌లన్నీ కూడా ఇలానే ఉంటాయండి. చలక్కాయలని, దుంపలని, స్వీట్ కార్న్స్ అని, మొక్కజొన్న ఏదైనా స్వీట్ కార్న్ అయినా, నార్మల్ మొక్కజొన్న అయినా ఏదైనా గానీ నాకు బాగా ఇష్టమనమాట. ఇంక ఇలా అయితే నేనింక వాళ్ళకి ఉడకబెట్టేస్తున్నాననమాట. కొంచెం వాటర్ వేసాను. ఈ స్వీట్ కార్న్ ఉడకడానికి పెద్ద టైం ఏం తీసుకోదు కదండీ. ఇలా అంటే అలా ఉడికిపోతుంది. దానికి ఆవిరుంటే చాలు. ఇంకొంచెం అయితే టేస్ట్ బావుంటది కదా! కొంచెం అయితే ఉప్పయితే వేసేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయిపోతున్నాయనమాట ఒక సైడ్. ఇంకా నైట్ ఏంటంటే మేము పడుకున్నామనమాట మా హస్బెండ్ వచ్చే టైంకి. అప్పుడు అతను లాస్ట్‌లో తిన్నారు. అందువల్ల ఏంటంటే అతను తిన్నవి కొంచెం సామాన్లయితే ఉండిపోయి సింక్‌లో పెట్టేసి వదిలేసారనమాట. ఇంకా ఇంకా మార్నింగే అవి ఎలానో స్టవ్ పైన అవుతున్నాయి కదా అని చెప్పేసి ఇవైతే తోమేసుకుంటున్నానండి. సాటర్‌డే డెఫినెట్‌గా నైటే అన్ని పనులు చేసేసుకొని అయితే పడుకుంటాను. ఇలా అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. మా హస్బెండ్ రావడం లేట్ అయినా, అలా కొన్ని కొన్ని సందర్భాల్లో ఇలా కొంచెం ఉంటే మార్నింగ్ లేచి నా పని చేసుకుంటూ కూడా ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. ఇంకేంటంటే మా సైడ్ అయితే వర్షాలు బాగా పడుతున్నాయి. మరి మీ సైడ్ ఎలా ఉన్నది ఏంటి అనేదైతే కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వ్లాగ్ నచ్చితే గనక లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల నా వ్లాగ్ అనేది ఇంకొకరికి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటదనమాట. నాకు కూడా కొంచెం మోటివేషనల్‌గా ఉంటది. లైక్స్ అయితే రావట్లేదండి. వీడియో చూసేసి వదిలేస్తున్నారు తప్ప లైక్ చేయట్లేదు. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా పనులైతే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయిందనమాట.
ఇంకా బాక్సెస్ అన్నీ కూడా ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలి అంటే అంత టైమ్ టేకింగ్ కదా! అందుకని చెప్పి అయిపోయినవన్నీ కూడా ఇంకా బాక్సెస్‌లో పెట్టేసుకుంటూ ఉంటాననమాట. ఇప్పుడు బ్రేక్‌కి ఇది అయిపోయింది కదండీ! సో, ఇదేంటంటే కొంచెం చల్లారిన తర్వాత బాక్స్‌లో అయితే పెట్టేస్తాను. అలానే కర్రీ అయిపోయిందనుకోండి, కర్రీ సెపరేట్‌గా బాక్స్‌లో పెట్టేసుకుంటాను. రసం అయిపోయిన వెంటనే అది కూడా బాక్స్‌లో పెట్టేస్తాననమాట. సో, నాకు కొంచెం టైం సేవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఎప్పటివప్పుడే అయితే చేసేస్తాను. ఇంకా ఈలోపు ఏంటంటే ఇడ్లీ కూడా అయిపోయిందండి. ఇంకా పిల్లలకైతే పెట్టేస్తే ఇంకా వాళ్ళైతే తినేస్తారనమాట. చూసారా అసలు అంటుకోవట్లేదు. ఇలానే టెస్ట్ చేస్తానండి. ఇడ్లీ ఉడికిందా లేదా అని చెప్పి చూడటం కోసమయితే. మన చేతికి అంటుకుంది అంటే మాత్రం కొంచెం కొంతసేపు అయితే ఉంచుతాను. ఇంకా బాగా ఉడికిపోయింది కాబట్టి అయితే ఇంకా తీసేసుకుంటున్నాననమాట. ఒక వాయి ఇడ్లీలు పెడితే మాకేంటంటే 16 అండి. 4 రేకులుంటాయి. 16 ఇడ్లీలుంటాయి. కాబట్టి మరి మా 5 మెంబర్స్‌కి కూడా సరిపోవనమాట. ఇంకా ఎక్స్‌ట్రాగా 1 గాని, 2 గాని రేకులు ఎక్స్‌ట్రా పెడతానండి. అందుకని చెప్పి ముందుగా అయితే ఫస్ట్ ఉడికిపోయిన వెంటనే ఒక 2 రేకులయితే తీసేస్తున్నాననమాట. ఇంక ఇవి తీసేసి మళ్ళీ వెంటనే ఆ వాటర్ దానిలో ఉన్న వాటరయితే మళ్ళీ హీట్ తగ్గిపోతుంది కదా! సో, ఇంకా హీట్ ఉన్నప్పుడైతే మళ్ళీ పెట్టేసుకుంటాననమాట. ఎక్స్‌ట్రా 2 రేకులు పెట్టాను అంటే ఇంకా మా అందరికీ కూడా పర్ఫెక్ట్‌గా అయితే సరిపోతాయండి. ఇంకా ఎప్పుడు కూడా ఇంట్లో టిఫిన్ అయితే చెయ్యను కాబట్టి రెగ్యులర్‌గా మ్యాక్సిమం అయితే ఇడ్లీ చేస్తాను. లేదు అంటే ఉప్మా చేస్తాను. లేదా పెరుగన్నం తింటాము. అది కూడా చేయలేని ఎడల బయట నుంచి అయితే టిఫిన్ తెప్పిస్తానండి. సో, అంతే తప్ప మాక్సిమం మార్నింగ్ టైంలో చపాతీ అని, పూరి అని, ఇంకా దోస అని ఇవన్నీ కూడా ఎక్కువ టైం పడతది కదా! అటువంటి వాటికైతే నేను ప్రిఫర్ చేయననమాట. ఎందుకంటే తొందరగా అయిపోవాలి కాబట్టి పిల్లల్ని రెడీ చేయాలి, నేను రెడీ అవ్వాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి. అలానే వంట మొత్తం అయిపోవాలి. మరి మామయ్యకి, మా హస్బెండ్‌కి కూడా ఇంటి దగ్గర రెడీగా చేసి పెట్టేసి మేమైతే వెళ్ళిపోతామండి స్కూల్‌కి. కాబట్టి తొందరగా అయిపోయే విధంగానే నా కుకింగ్ అంతా కూడా ఉంటది. హెవీగా హంగు, ఆర్భాటాలతో అయితే నేను వంటలు చేయననమాట. ఇవి చేయాలి, అవి చేయాలి, ఇలానే చేయాలని అయితే చేయను. టేస్ట్ బావుంటే చాలు అనైతే అనుకుంటాను అంతే తప్ప, ఇంకా కొంచెం ఇంకేవేవో వేస్ట్ చేయాలి అని అంతా కూడా టైమ్ టేకెన్ అయితే నేను తీసుకోనండి. నాకైతే ప్రాబ్లమ్ అనమాట. అలా నేను ఇంకా గాబరా గాబరాగా వర్క్ అయితే చేసుకోవాల్సుంటది. సో, ఇంక ఇదంతా ప్రాబ్లమ్ ఎందుకని చెప్పి సింపుల్‌గానే చేసుకుంటాను. ఇంకా ఇడ్లీకి కాంబినేషన్ ఏంటంటే పల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా పిల్లల్ని నేను వంట పనిలో ఉండి వాళ్ళనైతే చదువుకోమని చెప్పేసి అన్నాను. కానీ వాళ్ళు చూసారా అటు గెంతుతూ, ఇటు గెంతుతూ చదువుతున్నారనమాట. సాహి ఏంటంటే కుషల్‌కి చెప్తుంది. చదివేసిన వెంటనే వచ్చేస్తే కుషల్‌కైతే చెప్తదండి. వాడు చూస్తాడు. ఎక్కడైనా మిస్టేక్ చిన్న మిస్టేక్ వచ్చినా గానీ మళ్ళీ ఇచ్చేస్తాడనమాట. అది మిస్టేక్ వచ్చింది తమ్ముడు చిన్నదే కదరా! అని సాహి అంటది. బట్ వాడైతే యాక్సెప్ట్ చేయడనమాట.
కుషల్ చదివితే సాహికి చెప్తాడు. సాహి చదివితే కుషల్‌కి చెప్తది. సో, అలా మార్నింగే లేచిన వెంటనే మాత్రం వాళ్ళకి బుక్ తీసే అలవాటైతే నేర్పించాను. కొంతసేపయితే చదువుకుంటారనమాట. చదివిన తర్వాత ఇంకా బ్రష్ చేసేసి ఏదో ఒకటి తింటారండి. ఇంట్లో ఏమైనా అంటే మా ఫ్రిడ్జ్ తీయడం అలవాటు బాగా. ఫ్రిడ్జ్‌లో ఏమున్నాయని అయితే వెతుక్కుంటారు. ఏదో ఒకటి తింటారు కదా అని చెప్పేసి నేను ఏవో ఒకటి ఉంచుతూ ఉంటాను. ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ తింటారు. లేదు అంటే ఖర్జూరం తింటారు. లేదంటే పల్లి చెక్కి తింటారు. ఇలా అన్నమాట. లేదా నువ్వులుండ తింటారు. ఏవో ఒకటి ఉంటాయి. కాబట్టి వాళ్ళకి అది అలవాటయిపోయింది. బ్రష్ చేసిన వెంటనే ఏదో ఒకటి తింటారు. తర్వాత బ్రేక్‌ఫాస్ట్ చేస్తారనమాట. ఇంకా అయిపోయిన వెంటనే నేను ఫ్రెష్ అయిపోయాను. ఇంకా పిల్లలకి కూడా ఈరోజు హెడ్ బాత్ కదా! సాటర్‌డే కాబట్టి హెడ్ బాత్ ఎవ్రీ సాటర్‌డే అయితే హెడ్ బాత్ చేపిస్తానండి. సండే చేయించొచ్చులే అని ఒక్కొక్కసారి అనుకుంటాను. బట్ నాకెందుకో చాలామంది చేస్తారండి. సాటర్‌డే ఎక్కువగా టైం పడతది కదా! టైం సరిపోదని చెప్పి సండే చేపిస్తూ ఉంటారు. చాలామందిని చూసాను నేను. కానీ నాకదేంటో నచ్చదండి. సాటర్‌డేనే హెడ్ బాత్ అనేది నేను చేసుకుంటాను. పిల్లలకి కూడా చేయించేస్తాను. ముందుగా లేచి నాకు ఇబ్బందయినా కానీ, వాళ్ళకి మాత్రం డెఫినెట్‌గా నేను దేనిలోనైతే లోటు చేయనండి. ఇంకా హెడ్ బాత్ చేయించేసిన వెంటనే అసలు తల ఆరడానికి కూడా టైం ఉండదనమాట. అంత చకచకా పనులనేవి అయిపోతూ ఉంటాయి. ఇంకా వంట అయిపోతూనే ఉంటది ఒక సైడ్ నుంచి. ఇంకా నా పనులన్నీ ఇలా నేను చేసుకుంటూనే ఉంటాననమాట. మా హస్బెండ్ తొందరగా వచ్చేసినట్టయితే మధ్యలో నాకు హెల్ప్ చేస్తారండి. వాళ్ళ హెల్ప్ లేనిదే అసలు మనం ఏమీ చేయలేమండి. నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు. మ్యాక్సిమం తొందరగా ఇంటికి రావడానికే ట్రై చేస్తారు. ఎంతో పనుంటే తప్ప ఉండరనమాట. మ్యాక్సిమం ఇంటికొచ్చేస్తారు. మా బాక్సులు పెట్టడం అని, లేదు అంటే పిల్లలకి టిఫిన్ తినిపించేయడం అని, ఇంక ఈ విధంగా చేస్తూ ఉంటారనమాట. సో, వాళ్ళ హెల్ప్ లేనిది మనం ఒక్కరమే అన్నీ చేసుకోవాలి అంటే కష్టం కదా! వర్కింగ్ ఉమెన్‌గా ఇంట్లో పనులు చేసుకొని, పిల్లల్ని మేనేజ్ చేసుకొని, ఇంట్లో చేయాల్సిన పనులన్నీ చేసుకొని, మన హెల్త్ కూడా అప్‌సెట్ అవుతది కదండీ. ఆ విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అని ఎప్పుడూ అనుకుంటానండి. ఎందుకంటే నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటారు. కోపమైతే చాలా ఎక్కువండి. మరి కోపం వచ్చిందంటే మాత్రం మరి మామూలుగా ఉండదనమాట. సో, అతనిద్దరం కూడా బర్న్ అయిపోతామనమాట. ఇద్దరికి ఒకేసారి కోపాలొచ్చేస్తుంటాయి. ఏదో ఒక విషయంలో నువ్వు చేయొచ్చు కదా! అంటే నువ్వు చేయొచ్చు కదా! అనుకుంటూ ఉంటామనమాట. ఏ హస్బెండ్‌కైనా, ఏ వైఫ్‌కైనా అది కామన్ కదండీ. కాకపోతే మళ్ళీ వెంటనే రియలైజ్ అవ్వాల్సొస్తదనమాట. అది అతనవ్వచ్చు, నేనవ్వచ్చు, ఎవరైనా కానీ. ఎందుకంటే అక్కడ సిట్యుయేషన్స్ అలా ఉంటాయి. కాకపోతే మా మధ్య అటువంటి ప్రాబ్లమ్ అయితే ఏమీ ఉండదు కానీ, అప్పుడప్పుడైతే సహజం అది. కాకపోతే మాక్సిమం నన్ను అర్థం చేసుకుంటారండి. ఇన్‌స్ట్రక్షన్స్ అయితే ఏమీ పెట్టరనమాట. ఇదే చెయ్యు, ఇలానే ఉండు, అలా ఎందుకు చేస్తున్నావు అని చెప్పైతే పెద్దగా ఏం క్వెషన్స్ వెయ్యరు గానీ, నచ్చకపోతే చెప్పేస్తారు ఫేస్ పైనే అది చేయొద్దు అని జెప్పి.
అలా ఏమన్నా అంటారు తప్ప మామూలుగా అయితే ఏమీ రిస్ట్రిక్షన్స్ పెట్టరనమాట. అలానే మనకి కూడా ఏంటండి, అంత చిన్న పిల్లలం ఏం కాదు కదా! సో, ఒక ఏజ్ అంటూ వచ్చిన తర్వాత ఏం చేయాలి? ఏది చేస్తే మంచిది అని చెప్పి మనము ఆలోచించుకోగలుగుతాం కదా! కాబట్టి ఆ ప్రకారంగానే ఒక మంచి వేలోనే పాజిటివ్‌గానే ఇద్దరం వెళ్ళిపోతాం తప్ప, మామూలుగా అయితే అసలు మా మధ్య ఎటువంటి మిస్టేక్స్ అవ్వవు. గొడవలు కూడా చాలా తక్కువనమాట. హ్యాపీగా ఇలా లైఫ్ అనేది ఉండిపోతే చాలు అని ఎప్పుడు కూడా దేవుడినైతే కోరుకుంటాను.
మొన్నొచ్చేటప్పుడు సంత నుంచయితే సీతాఫలం తీసుకొచ్చారండి. సో, అవి చాలా ఎక్కువ తీసుకొచ్చారు. ఇంక ఈ విధంగా నైవేద్యంగా కూడా పెట్టేస్తున్నాను. పిల్లలు కూడా ఎక్కువగా అయితే తింటున్నారనమాట అవి. ఇంకా ఈలోపు ఏంటంటే నా పూజ కంప్లీట్ అయ్యే టైంకి పాలైతే వచ్చాయండి. ఇంక ఈ పాలని కూడా అయితే మరగబెట్టేసుకుంటున్నాను. ఇంకా నిన్నొచ్చిన పాలేంటి అంటే కొంచెం లేట్‌గా తీసుకొచ్చాడు బాబాయ్ అయితే. సో, అవి మరగబెట్టలేదనమాట. ఇంకా ఫ్రిడ్జ్‌లోనే పెట్టేసి వదిలేసాను. మామయ్యకి కొంచెం టీ పెట్టేసి ఇంకా మిగిలిన పాలన్నీ కూడా ఫ్రిడ్జ్‌లో పెట్టేసి వదిలేసాను. ఇంక ఈరోజు తీసుకొచ్చిన పాలు అవి మిక్స్ చేసి 2 కూడా మరగబెట్టేసి ఇంకా పెరుగైతే తోడెట్టేస్తాననమాట. ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటానండి. నేను ఎప్పుడు కూడా ఆవు పాలు తీసుకుంటాను ఎవ్రీడే. సో, ఇంక ఇక్కడ ఏంటి అంటే పాలైతే మరుగుతున్నాయి. ఇంకొక సైడ్ ఏంటంటే చిక్కుడుగాయ కూరైతే వండుతున్నానండి. ఈ మధ్య ఎక్కువగా నాన్ వెజ్ అయితే తగ్గించేసామండి. ఎక్కువైతే వండట్లేదు. బాగా అయితే వెజ్ కర్రీసే వండుతున్నాను. బంగాళదుంప, చిక్కుడుగాయ, పప్పు, బీరకాయ, బెండకాయ ఇంక ఇలానే వెజిటబుల్స్ అన్నీ కూడా తీసుకొస్తున్నారు. ఇంకేంటంటే క్యారెట్ అని, బీట్రూట్ అని అన్నీ కూడా తీసుకొస్తున్నారనమాట. సో, ఎక్కువగా కూరగాయలైతే వండుతున్నాను నేను. నాన్ వెజ్ అయితే మాక్సిమం సండేనే వండుతున్నాననమాట. మధ్యలో ఎగ్ ఒకసారి అయితే చేస్తాను. వీక్లీ వన్స్ అయితే ఎగ్ ఎప్పుడోకప్పుడు వండుతానండి. మోస్ట్‌లీ మేము తినేది వెడ్నెస్‌డే, సండే తింటాము. కాబట్టి ఒక వెడ్నెస్‌డే ఎగ్ వండితే సండే చికెన్ ఆర్ ఫిష్ లేదంటే మటన్ ఆర్ ఫిష్. ఫిష్ అయితే కామన్‌గా ఉంటదనమాట. అది చికెన్ గానీ, మటన్ గానీ అయితే మారుతూ ఉంటది. ఇంక ఈ విధంగా అయితే కొంచెం మా హస్బెండ్ అయితే అలవాటు చేసుకున్నారు ఒకప్పుడు. వెజ్ కర్రీ అంటేనే చాలు మొహం మాడిపోయేదనమాట. నాన్ వెజ్ ఎక్కువగా అలవాటు అతనికి. సో, క్రేన్ ఆపరేటర్‌గా వర్క్ చేసేటప్పుడు బాగా అలవాటయిపోయింది అతనికి. ఇప్పుడేంటంటే అలా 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 రాను రాను అలవాటు చేసుకున్నారనమాట. మరీ అలా నాన్ వెజ్ తినడం కూడా అంత మంచిది కాదు కదండీ. సో, అది పిల్లలకి కూడా పెట్టడం అంత కరెక్ట్ కాదు. ఆడపిల్లలకి అందులోనూ తక్కువగా చికెన్ పెడితే చాలా చాలా మంచిది. వాళ్ళకి ఇప్పుడే మాక్సిమం బాగా చెప్తున్నారు కదా! చిన్నపిల్లలకి, ఆడపిల్లలకి ఎక్కువగా చికెన్ అది పెట్టకూడదని చెప్పేసి కోళ్ళకి ఏంటి అంటే ఇంజెక్షన్స్ ద్వారా పెంచేస్తున్నారు. చాలా తొందరగా అవి పెద్దవి అయిపోతున్నాయి. దానివల్ల ఆడపిల్లలు అనేవాళ్ళు బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో, అదనమాట. అందుకని చెప్పి ఎక్కువగా వెజ్ అయితే మాత్రం నేను ప్రిఫర్ చేస్తున్నానండి. నాన్ వెజ్ తగ్గించాను. ఒకవేళ తీసుకొచ్చినా గానీ ఫిష్, మటన్ అయితే తీసుకొస్తారు. చికెన్ తీసుకొచ్చినా గానీ సాహికైతే అంతగా పెట్టననమాట. ఇంకా అది మ్యాటర్ అయితే ఇంకా మా
వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నామండి. సో ఈవినింగ్ మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను. ఇక్కడ మీకైతే నేను బాయ్ చెప్పేస్తున్నాను. ఇంకా స్కూల్ నుంచి వచ్చేటప్పటికైతే 5:30 అయిందండి. సో 5:15 are 5:30కి అయితే ఎవ్రీడే కూడా స్కూల్ నుంచి అయితే ఇంటికి వచ్చేస్తామన్నమాట. సో వచ్చేటప్పటికి మా హస్బెండ్ కిరాణా తీసుకొచ్చారండి. సో వీక్లీ వన్స్ మాకు సండే కానీ వెడ్నెస్డే కానీ ఆ ఊర్లో నుంచి కిరాణా అయితే తీసుకొస్తారనమాట. ఇంకా తీసుకొచ్చినవన్నీ కూడా కిచెన్లో అయితే పెట్టేసి ఇంకా అతనైతే పడుకుని పోయారండి. సో ఇంక ఇవన్నీ ఇలానే ఉన్నాయి నేను వచ్చేటప్పటికి. ఇంకా వీటిని ఎక్కడ పెట్టాల్సినవి అక్కడైతే సర్దేసుకుంటున్నాను అనమాట. కిరాణా ఏమేమి తీసుకొచ్చారంటే షాంపూలు, అలానే పేస్ట్, పిల్లలకైతే హ్యాండ్ వాష్ కోసం లైఫ్ బాయ్, అలానే డెటాల్ సోప్స్ తీసుకొచ్చారండి. ఇంకా సర్ఫ్ ప్యాకెట్స్ అని, సర్ఫ్ సోప్స్ అని, అలానే మనకి సామాన్లు తోముకోవడానికి సోప్స్, ఇంక ఇవన్నీ కూడా అలానే తీసుకొచ్చారు. ఇంకా చాలా చాలానే కిరాణా ఐటమ్స్, మనకి కిచెన్లో ఉండే ఐటమ్స్ అన్నిటినీ కూడా, అంటే ఏవైతే అత్యవసరమో ఇంపార్టెంట్గా ఏవైతే ఉండాలో అవన్నీ నేను ముందుగా లిస్ట్ రాసి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా అవైతే తీసుకొచ్చేస్తూ ఉంటారు. అందులోని ఈ మధ్య కొంచెం బాగా వర్షాలు అవి పడటం వల్ల అదిను దోమలు అవి ఎక్కువగా ఉంటున్నాయి. అలానే కొంచెం వైరస్, బ్యాక్టీరియా అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది కదా ఇలా సీజన్ ఇలా ఉన్నప్పుడు. సో దానికోసమని ఎక్కువగా పిల్లలకి హ్యాండ్ వాష్ అయితే చేపిస్తాను అనమాట. ఇంకా హ్యాండ్ వాష్ చేయడం కోసం డెటాలు అలానే లైఫ్బాయ్ సోప్స్ అయితే నేను యూజ్ చేస్తానండి. ఇంకా అది మ్యాటర్ అయితే. ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం కిరాణా తీసుకొచ్చారని చెప్పాను కదా, అది గోధుమ పిండి, నెక్స్ట్ సాల్ట్ ప్యాకెట్ ఒకటిను, ఉప్మా రవ్వ, అలానే కొంచెం సోడిపిండి కూడా తీసుకొచ్చారండి. సో అంబలు అది అప్పుడప్పుడు చేయటం కోసం అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే గోధుమ పిండి ఆఫ్ అయిపోయింది అనుకుంటున్నారా, నేనైతే కొంచెం తీసేసానండి. ఇప్పుడు అయితే నైట్కి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఇంకా కొంచెం పిండి తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇవి ఎక్కడవక్కడైతే పెట్టేసుకుంటానండి. మార్నింగ్ అయితే కుశాల్ అన్నాడు కదా, సో దోశలు అయితే వేయమని చెప్పి. ఇంకా ఈవినింగ్కి వచ్చేటప్పటికి వాడి మూడ్ అయితే మారిపోయిందనమాట. చపాతీ అయితే చేయమన్నాడు. ఇంకా వాడి కోసం అని చెప్పేసి కొంచెం చపాతీ పిండి అయితే కలిపేసుకుందామని ఒక ప్లేట్లోకి అయితే కొంచెం పిండి అయితే తీసేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా మార్నింగ్ ఉన్నంత యాక్టివ్నెస్ అనేది నైట్ అయ్యే కొద్దీ కూడా ఛార్జింగ్ అయిపోయిన మొబైల్లా ఉంటుందన్నమాట నా పరిస్థితి అయితే. సో దానికోసం ఏంటంటే ఇంకొంచెం మళ్ళీ యాక్టివ్నెస్ తెచ్చుకోవడం కోసం ఏదో ఒక సీరియల్ అయితే పెట్టుకుంటానండి. మోస్ట్లీ నాకు బ్రహ్మముడి బాగా ఇష్టం, మిగిలినవి ఏవి కూడా పెద్దగా చూడను, కానీ బ్రహ్మముడి డైలీ చూస్తానన్నమాట. ఇంకేంటంటే ఆ బ్రహ్మముడి రావడానికి ఎలానో టైం ఉంది, ఈలోపు మగువా ఓ మగువా అనుకుంటా ఈ సీరియల్, నాకు కూడా ఐడియా లేదు. ఇంకా అదైతే చూసేస్తూ ఇంకా పిండి అయితే కలిపేసుకుంటున్నాను అనమాట. పిండి కొంచెం ముందుగా కలుపుకున్నట్టయితే మనకి చపాతీ కూడా సాఫ్ట్గా వస్తుంది కదా, ఇంకా అందుకోసం అని చెప్పేసి పిండి అయితే కలిపేసుకొని ఇంకా పక్కనైతే ఒక
15 మినిట్స్, 20 మినిట్స్ పక్కనైతే పెట్టేస్తానండి. ఇంకిప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి నేను ఫుల్ రోబోలా ఒక మిషన్‌లా వర్క్ చేయాల్సుంటది. ఇంకెందుకంటే పిల్లలు పడుకుని పోతూ ఉంటారు. ఇంకా నిద్రొస్తుంది అని చెప్పేసి ఫుడ్ కూడా తినరనమాట. ఇంకేమైనా లేట్ చేసినట్టయితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్‌గా వర్క్ చేయాల్సుంటది. ఇంకా వాళ్ళకైతే చపాతీ చేయాల్సుంటది. ఇంకెలానో పిండి కలిపేసాను కాబట్టి ఇంకొక 15 మినిట్స్, 10 మినిట్స్ అయితే ఉంచేసి ఇంక అప్పుడు చపాతీ చేసేద్దాంలే అని చెప్పేసి కొంచెం బట్టలుంటే అవన్నీ కూడా మడత పెట్టేస్తున్నానండి. చెప్పాను కదా మీకు, ఇంకా మిషన్‌లానే వర్క్ చేయాలన్నమాట. మార్నింగ్ స్కూల్‌కెళ్ళేంత వరకు అలానే వర్క్ చేయాలి. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత పడుకునే ముందు వరకు కూడా అలానే వర్క్ చేయాల్సి ఉంటదండి. సో, ఇది ఫ్రెండ్స్ నా వ్లాగ్ అయితే సాటర్‌డే వర్క్ రొటీన్ అనమాట. సో, ఈ విధంగా ఉంటదండి నా లైఫ్ స్టైల్. ఎప్పుడూ ఒకేలా వర్క్ చేయాలంటే అది ఎవరి వల్ల కాదు కదండీ. సో, అప్పుడప్పుడు నాకు కూడా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడు చేయాల్సిన పని అప్పుడు చేయకుండా స్కిప్ చేయాల్సిన టైం కూడా వస్తూ ఉంటదనమాట. అలాంటి సందర్భాల్లో టైం అటు ఇటు అవుతూ ఉంటది. సో, ఎప్పుడూ ఒకేలా ఉండాలంటే అది ఎవరి వల్ల కాదు కదండీ. అదనమాట. ఇంకా ఇప్పుడేంటంటే చపాతీలైతే కాల్చేస్తున్నాను. ఇంకా టైం అయితే అయిపోయింది. పిల్లలకైతే ఆయిల్ వేస్తున్నాను. ఇంకా మాకైతే ఆయిల్ లేకుండా అయితే కాల్చేస్తాననమాట. ఇంకా ఇది తినేసి పడుకుని పోవడమేనండి. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వ్లాగ్కి అయితే లైక్ చేయండి ప్లీజ్ అబ్బా. లైక్ చేయడం వల్ల నా వ్లాగ్ అనేది మరికొందరికి వెళ్ళే అవకాశం అయితే ఉంటదండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో మోటివేషనల్‌గా ఉంటది అండ్ సపోర్ట్‌గా కూడా ఉంటదన్నమాట. మీరు కనుక నా వ్లాగ్స్‌ని ఎప్పుడు కూడా మిస్ కాకుండా చూడాలి అంటే మన ఫ్యామిలీలో మీరు కూడా అయితే జాయిన్ అయిపోండి. అదెలా అంటే ఈ వీడియో కింద రెడ్ కలర్‌లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల రీసెంట్‌గా నేను ఏ వ్లాగ్ అప్లోడ్ చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్‌లో వచ్చేస్తది. మీరైతే ఫస్ట్ చూడడానికైతే అవకాశం ఉంటదన్నమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ నాకు ఒక ప్యాషన్‌తో అయితే స్టార్ట్ చేశాను. సో, నా కల అయితే నెరవేరాలి అని నేను అనుకుంటున్నాను అనమాట. దానికోసం ఎంతవరకు అయినా కష్టపడాలని అయితే అనుకుంటున్నాను. సో, మీ హెల్ప్ నాకు అందించినట్టయితే, మీ సపోర్ట్ అందించినట్టయితే నేను అనుకున్న గోల్ని అయితే రీచ్ అవుతాను అనమాట. సో, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వ్లాగ్ అయితే. వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి అబ్బా. ఇంకొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు keep watching. Bye bye. Take care. Don't forget to subscribe. Bye bye.